నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి కనుక చెప్పుకున్నట్టయితే మేషరాశి వారు ఎలా ఉంటుంది పరిస్థితి అని కనుక ఆలోచించినట్టయితే, మేషరాశి వారికి ప్రత్యేకించి రాశిలో మరి గురువు ఉన్నాడు.
రాశిలో గురువు ఉండడం అనేటువంటిది చాలా ఉపయోగపరమైనటువంటిది. ఎందుకంటే గురువు అంటే కొన్ని వేల కష్టాలని దూరం చేయగలిగేటువంటి శక్తి గు గురువుకు ఉంటుంది. కాకపోతే కొంత వక్రగతి ఉన్నప్పుడు కొద్దిగా అంతటి ఫలితాలు ఇవ్వకపోవచ్చు. అయితే రాశిలో ఉండడం అనేటువంటిది అంటే మన శారీరకంగా ఉండేట ఏంటంటే తనుభావం కదా. ఈ తనుభావంలో గురువు ఉన్నప్పుడు చాలా మంచి జరుగుతుందనే చెప్పొచ్చు ఎలా ఉన్నప్పటికీ కూడా. దీనివల్ల మనకు ఉపయోగం. కాకపోతే ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏ ఎక్కడ ఎలా ఉంటుంది అంటే కొద్దిగా గర్వంగా ఉండడం అనేటువంటిది ఉంటుంది. దాన్ని తగ్గించుకుంటే బాగుంటుంది. అలాగే రాజకీయ పరంగా చాలా మంచిగా ఉంటుంది ఎవరైతే రాజకీయంలో ఉంటారో వాళ్ళందరూ కూడా. అలాగే రియల్ ఎస్టేట్స్ అలా చేసేటువంటి వారికి అంటే భూమిపరమైనటువంటి వాళ్ళకి కూడా చాలా బాగా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా రాజకీయ సినిమా రంగం వీళ్ళందరికీ కూడా బాగుంటుంది అని చెప్పచ్చు. అయితే ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏమిటి అంటే ఎవరైనా అంటే కుటుంబంలో కొద్దిగా కోపం ద్వారా ఇలా తెచ్చుకుంటే కొన్ని చికాకులు అయితే తప్పవు. ఆ చికాకుల నుండి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అంటే ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో కోపాన్ని వీటిని తగ్గించుకోవాలి. ఇక్కడ మనకు పదిలో దాదాపుగా చెప్పాలి అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి రవి ఇప్పుడు పదకొండులోకి వెళుతున్నాడు. ఎక్కడ ఉంటున్నాడు అంటే శని భగవానుతో కలిసి ఉంటున్నాడు. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే ఇది మనకు తెలుసు లక్ ఆల్ ఆఫ్ సడన్ మనకు కలిసి వచ్చేటువంటిది. ఇక్కడ ఏంటంటే తండ్రి ద్వారా కలిసి వచ్చేటువంటివి ఉంటాయి, కానీ పక్కనే శని ఉండడం వల్ల అంతగా ఉండకపోవచ్చు. అయితే వీళ్ళు ఎక్కువగా విదేశీ యానానికి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి మాత్రం మంచి సద్ సదావకాశంగా చెప్పచ్చు. విదేశీ యానం చేసేవాళ్ళు కానీ, విదేశాల్లో చదువుకోవాలి అని అనుకునే వాళ్ళు కానీ, విదేశాలతో సంబంధం పెట్టుకునే చేసేటువంటి వ్యాపార వస్తువులు ఎవరైనా ఉంటే కానీ వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. కొద్దిగా ముఖ్యంగా మనం ప్రతి వారికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక లోపం, ఏదో ఎందుకంటే ఉన్నటువంటి నవగ్రహాలు అన్నీ కూడా శుభస్థానంలో ఉండి అన్నీ మనకు శుభాన్ని ఇచ్చేటువంటివి ఉండవు కాబట్టి తప్పనిసరిగా గ్రహ ఆరాధన అనేది మాత్రం చేయాల్సిందే. ఇలా చేసినప్పుడే మనకున్నటువంటి చిన్న చిన్న చికాకులు పోతాయి, మంచి కలిసి వస్తుంది, మనం ఆనందంగా ఉండడానికి వీలవుతుంది. ఏ రాశి వారికైనా ఇది జీవితకాలం ఉండేటువంటి ఒక పరిస్థితి కాదు కాబట్టి కేవలం ఈ పదిహేను రోజులకి ముఖ్యంగా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ముందుకు సాగితే బాగుంటుంది అని చెప్పొచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండపారాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.